హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో దాబా స్టైల్ ఆలు కుర్మాని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కుర్మాని అన్నం, చపాతీ, పుల్కా, బగారా రైస్ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఈ ఆలు కుర్మా కోసం ఒక హాఫ్ కిలో ఆలూని తీసుకొని ఇలా ముందుగా బాయిల్ చేసుకొని ఇలా పైన తొక్క తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా అన్నిటికీ తొక్క తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయొద్దండి, ఎందుకంటే బాయిల్ చేసాం కదా, ఊకినే స్మాష్ అయిపోతాయి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియం సైజులో అన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ ఆలు కుర్మాని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా వేగాక ఒక ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని మంచిగా మొత్తం పెరుగంతా కర్రీలో కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేయడం వల్ల గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, దాబా ఫ్లేవర్ వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయ్యే టైంలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. మనం వేసుకున్న పెరుగు, ఉప్పు, కారం, మసాలా అడుగంటకుండా ఇలా మిక్స్ చేస్తూ ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటప్పుడు ఆలూని వేసుకొని మొత్తం ఒకసారి ఇలా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా మిక్స్ చేస్తే ఆలు బాయిల్ అయిపోయి ఉంది కాబట్టి ఈజీగా స్మాష్ అయిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాక వన్ గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఆలూని ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, వాటర్ కూడా ఎక్కువ పట్టవు. మన కన్సిస్టెన్సీకి సరిపోను వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు.
ఇలా మిడిల్లో ఒకసారి కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా కర్రీలోంచి ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటప్పుడు ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దాబా స్టైల్ ఆలు కుర్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ దాబా స్టైల్ ఆలు కుర్మాని తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.